లేట్ అవర్స్లో మనకి ఒక కంప్లైంట్ వచ్చింది డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ నుంచి. వాళ్ళకు వచ్చిన రిపోర్ట్, ఆయనకు వచ్చిన రిపోర్ట్, ట్యాక్స్ ఎవేషన్ కమిషన్ వాళ్ళు ట్యాక్స్ డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకొని మనకు ఒక రిపోర్ట్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇది 6th town police inspector పేరు పైన, బాలాజీనగర్ ఇన్స్పెక్టర్ పేరు పైన ఒక రిపోర్ట్ వచ్చింది. దీంట్లో మెయిన్ ఏంటంటే ఈ రిపోర్ట్లో నారాయణ ఎడ్యుకేషనల్ సొసైటీ అని ఒక సొసైటీ ఫామ్ అయ్యి దానికి అనుబంధంగా ఎన్స్పైరా మేనేజ్మెంట్ సర్వీసెస్ అని ఒక మేనేజ్మెంట్ సర్వీస్ని పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ ఎన్స్పైరా ఏం చేస్తుందంటే నారాయణ ఎడ్యుకేషనల్ సొసైటీకి సంబంధించినటువంటి మేనేజీరియల్ సర్వీస్ అంటే వాళ్ళు అవుట్సోర్సింగ్ సర్వీసెస్ అన్నీ ఎన్స్పైరా చేస్తుంది. దానికి సంబంధించి పేమెంట్ నారాయణ ఎడ్యుకేషన్ సొసైటీ నుంచి ఎన్స్పైరాకి ఇస్తారు. ఇది నార్మల్గా 2013వ సంవత్సరం నుంచి ఎన్స్పైరా అనే కంపెనీ ఫోర్స్లో ఉంది. దానికి ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి డైరెక్టర్గా, ప్రెసిడెంట్గా పునీత్ కోతప్ప అని ఆయన ఎన్స్పైరా ప్రెసిడెంట్గా ఉన్నారు. అట్లనే నారాయణ కూడా ఆయనే ప్రెసిడెంట్గా ఉన్నారు. నారాయణ ఎడ్యుకేషన్ సొసైటీ కూడా ఆయనే ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇప్పుడు డిటిసి గారు ఇచ్చిన కంప్లైంట్లో గత సంవత్సరం జూన్ నెలలో ఎన్స్పైరా కంపెనీ ఒక అగ్రిమెంట్ అయింది నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్తో. ఏమనంటే మేము 92 బస్సులు మీకు లీజుకి ఇస్తాం, రెంటల్ బేసిస్ ఇస్తాం, నెలకి ఇంత అమౌంట్ మాకు దానికి every month rental agreement ఒకటి అయినారు. కొత్త బస్సులు 92 బస్సులు వచ్చేసి ధనలక్ష్మి ఎంటర్ప్రైజెస్ నుంచి, లేదా Tata Motors Dhanalakshmi enterprise Fortuner company నుంచి 92 బస్సులకి ఇండెంట్ పెట్టారు ఎన్స్పైరా కంపెనీ 20,89,00,000కి. దీంట్లో 4,80,00,000 GST, 20,80,00,000 4,80,00,000 GST. అయితే ఇక్కడ ఏం చేశారంటే ఆర్డర్ పెట్టింది ఎన్స్పైరా, వాళ్ళ ఓన్ అమౌంట్ నుంచి కన్సర్న్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేస్తారు. చేసిన తర్వాత కానీ ఇన్వాయిస్ మాత్రం నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ పైన తీసుకుంటారు. దాని కింద కేర్ ఆఫ్ ఎన్స్పైరా మీకు నేను చూపిస్తాను అక్కడ, ఆఫ్టర్ ఎక్స్ప్లెనేషన్ ఆ ఒరిజినల్ బిల్స్ కూడా నేను చూపిస్తాను. తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఈ 92 బస్సులు కూడా నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్కి వాళ్ళ పేరు ఉన్నాయి కాబట్టి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అంటే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి అప్లోడ్ చేసేటప్పుడు ఒక చిన్న ఫోర్జరీ చేసి మొత్తం నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ పేరున 92 బస్సులు రిజిస్ట్రేషన్ చేస్తారు. చేసిన తర్వాత ఎవ్రీ మంత్ అంటే అప్పటి నుంచి 2023 జూన్ నెల నుంచి ఎవ్రీ మంత్ ఎన్స్పైరాకి నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి దీనికి సంబంధించి రెంట్ వెళ్తూ ఉంది. ఇప్పుడు మీకు ఒక అనుమానం రావచ్చు, ఎందుకు ఇలా చేయాలా, డైరెక్ట్గా నారాయణ కంపెనీ రెండింటికి డైరెక్టర్ ఒక్కరే కదా, ప్రెసిడెంట్ ఒక్కరే కదా, ఎందుకు ఇట్లా చేశారండి? సొసైటీ యాక్ట్ ప్రకారం నేను ఒక GST pay చేశాను అనుకోండి ఎవరికన్నా, అది ప్రాఫిట్ ఉండదు కాబట్టి GST నేను క్లెయిమ్ చేసుకోలేను. అదే ఎన్స్పైర్ అనేది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. ఈ కంపెనీ 4,80,00,000 ఎప్పుడైతే GST కట్టిందో దాన్ని రీక్లెయిమ్ ఎట్లా చేసుకుంటుందంటే ఎవ్రీ మంత్ వీళ్ళు ట్యాక్స్ కడతారు, రెంట్ కడతారు కదా, ఆ రెంట్లో నుంచి ట్యాక్స్ రీక్లెయిమ్ చేసుకున్నారు. సో నా నారాయణకు వచ్చిందని ఇప్పుడు మళ్ళీ ఇంకొక మీకు డౌట్ రావచ్చు, ఎందుకు ఎన్స్పైరా కంపెనీ కొనిన తర్వాత నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ట్రాన్స్ఫర్ ఎందుకు అయిందనే దానిపైన. ఇప్పుడు మనకి ఏదైనా సొసైటీలో ఒక బస్సు నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ నడుపుతున్నారంటే ఒక సీటుకి సంవత్సరానికి 400 కట్టాలి. అదే క్యారీ స్టేజ్ ట్రాన్స్పోర్ట్ కానీ లేదు ఎవరైనా రెంట్కి ఇస్తే ఒక సీటుకి కమర్షియల్ వెహికల్కి 6,040 రూపాయలు కట్టాలి ఒక సీట్కి, ఏది రెండు డిస్ట్రిక్ట్స్కి అయితే. అట్లా కాకుండా స్టేట్ అంతా అయితే అండ్ డిటిసి will explain అంటే ఎంత అమౌంట్ ఆఫ్ ఫ్రాడ్ జరిగిందనే దానిపైన ఒక ఇప్పుడు మనం ఉరామత్తుగా క్యాలిక్యులేట్ చేస్తే 22 లక్షలు కట్టారు. ఇది this is the broad outcome of ఇది. దీని బేస్ పైన మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటే we made some certain searches from today morning who are all the connected people, auditor కావచ్చు, ఇట్లాంటి కనెక్టెడ్ పీపుల్ అందరితో we made certain searches and found around 1,81,00,000 unaccounted cash seize చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు ఈ 1,81,00,000 we are sending to income tax department. ఫర్దర్గా దీనిపైన we are will just మనం ప్రొసీజర్ ప్రకారం సీజ్ చేయడం జరిగింది. ఇది ఏమన్నా ఈ క్యాష్కి వాళ్ళు అకౌంట్ ఫర్ చేసుకొని ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర నుంచి they can reclaim it, or else income tax will take the due course of action దానిపైన. బట్ ఈ కేసు పైన వచ్చేటప్పటికి we are thoroughly investigating it. ఇప్పుడు మీకు చూపిస్తాను. First you see the first invoice, ఇది చూడండి. ఈ పైన పైన come down, yeah, Dhanalakshmi auto ఏజెన్సీతో in tax invoice అయింది. 37AAEC3984D అనేది అక్కడ ఉంది కదా, అది ఇన్స్పైరాకి సంబంధించిన GSTN number, పైన ఉండేది నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ సంబంధించినటువంటి పాన్ నెంబర్. అంటే ఆర్టీఓ ఆఫీస్కి అప్లోడ్ చేసేటప్పుడు ఏం చేస్తారు, నెక్స్ట్ స్లైడ్ చూపించండి. నెక్స్ట్ స్లైడ్, ఇది క్యాన్సిల్ చేసి next slide. Yeah, you see this, ఇదే అప్లోడ్ చేశారు. మీకు అది కొంచెం అప్లోడ్ చేసిన డాక్యుమెంట్ మేము డౌన్లోడ్ చేసాం. అక్కడ చూడండి, ఆ GST దగ్గర ఖాళీ పెట్టారు, పేపర్ అంటించి అది అక్కడ ఖాళీ పెట్టారు. Same document, everything is same, అక్కడ ఖాళీ పెట్టారు, ఎందుకంటే టు అవాయిడ్ ట్యాక్స్. ఇది పోలీస్ పాత్ర ఏంటంటే ఈ ట్యాక్స్ ఎవేషన్ కాదు, forged document, document is being forged, దాంట్లో GST లేదు, chassis number everything is same. So దీనిపైన 92 వెహికల్స్కి, ఇది మనం ఒక ఎగ్జాంపుల్ చూపించాను, ఇట్లా 92 వెహికల్స్కి చేశారు, అన్ని వెహికల్స్కి ఇట్లా చేశారు. సో దీనిపైన తర్వాత ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత it came to DTC and investigation start అయింది. దీంట్లో ప్రస్తుతానికి ఎవరెవరైతే పాత్రధారులు ఉన్నారో వాళ్ళ లాస్ట్ 23 జూన్లో జరిగిన ఒకటి పాత్ర చూశారు. రిమైనింగ్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్.
మొన్న కూడా చేశారు నారాయణ సార్, మళ్ళీ చేశారు. నారాయణ రాజకీయాలు చూడంగా చూడాలి దీన్ని.
ఇప్పుడు ఇది ఫ్రాడ్ కాదంటారా?
ఫ్రాడ్ కావచ్చు అండి. అంటే ఈ టైంలో ఎవరు ఫ్రాడే
అది so please restrict to the fraud.
అంటే ఇన్ని రోజులు కళ్ళు మూసుకొని ఉన్నట్టు సార్ వ్యవస్థ అంతా కన్నా.
కాదు కదా.
ఫ్రాడ్ కాదా ఇది చెప్పండి? You tell me whether this is fraud or not.
ఎన్నికల
నేను I tell you ఎన్నికల ఎప్పుడో ఒకసారి బయట ఫ్రాడ్ అనేది చట్టము ఎప్పుడైనా సరే ఎనీ ఇల్లీగల్ థింగ్ అది ఎప్పుడైనా బయటపడవచ్చు.
సార్, మీరు
బయట పడింది కాబట్టి 23న ఎప్పుడైతే సర్చెస్ చేశారో 23 ఫిబ్రవరి సర్చెస్లో బయట పడింది కాబట్టి కేసు బీయింగ్ రిజిస్టర్డ్.
ఎవరెవరు మీ సర్చింగ్లో మీరు ఎవరెవరు తీసుకున్నారు సార్ అదుపులోకి?
అదుపులోకి ఎవరిని తీసుకోలేదండి సర్చింగ్లో.
సార్, ఈరోజు దాడి చేసినటువంటి వాళ్ళ నుంచే కదా సార్ ఈ నగదు సేకరించింది?
దాడి కాదండి, సెర్చెస్ చేశారు. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు ఆదాయానికి మించే ఆస్తులు కావచ్చు కాదు, అన్అకౌంటెడ్ క్యాష్ ఉన్నది సీజ్ చేసాము. It is being sent to income tax.
Sir, ఇప్పటివరకు ఎంతమంది మీద కేసులు నమోదు చేశారు? వాళ్ళలో ఎవరన్నా ముఖ్యులు?
కేసు ఒకరిపైన అండి. ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఐడెంటిఫై అయిన కేసు ఒకరిపైనే, పునీత్ అండ్ అదర్స్ ఎవరైతే దాంట్లో కన్సర్న్ ఉన్నారో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనకు తెలుస్తుంది.
సార్, ఈరోజు సింహపురి హార్డ్వేర్ పెయింట్స్ సంబంధించినటువంటి అతను గురుబ్రహ్మను వాళ్ళ కూడా జరిగింది. దానికి దీనికి ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
ఇన్వెస్టిగేషన్లో మేము చెప్తామండి ఫర్దర్గా మీకు అది. Will tell.
ఈ నగదు ఎక్కడి నుంచి స్వాధీనం చేశారు? ఎవరి దగ్గర నుంచి?
ఒక 4 పీపుల్ నుంచి స్వాధీనం చేసుకున్నారు. I give the press నోట్లో మీకు ఇస్తాం డీటెయిల్.
సార్, ఆర్టీఓ అధికారుల ప్రమేయం ఏమైనా ఉందా దీంట్లో? ఎందుకంటే చాలా నెలల తర్వాత మళ్ళీ దీన్ని మీరు ఐడెంటిఫై చేయడం జరిగింది.
యా, అది while I'm speaking what is the ఎవరెవరు ఈ పాత్ర ఏంటుంది ఏంటనేది వీరు ఎగ్జామినింగ్. యాజ్ సచ్ డాక్యుమెంటేషన్ అనేది అప్లోడ్ చేస్తే ఎవరైతే అప్లోడ్ చేస్తారో, ఎవరైతే ఇల్లీగల్ గెయిన్ అయినారో వాళ్ళపైన ఇప్పుడు మన కేసు పెట్టడం జరిగింది. If at all there is any substantive evidence will further act on that also.
అంటే వెహికల్ సంబంధించింది అయితే టీడీపీ మహిళా నేత విజేందర్ రెడ్డి ఇంట్లో కూడా సెర్చ్ చేశారు దీని మీద.
అదే చెప్తున్నాను, కనెక్టెడ్ అన్నీ ఉన్నాయి, everybody is connected. Will give a press note detailed అని ఇస్తాం.
పోయినసారి కూడా నారాయణ ఇంట్లో జరిగినప్పుడు సోదా కూడా పూర్తిగా సోదాలన్నీ చేసి కూడా మేము డ్రగ్ అని చెప్పారు, డ్రగ్ అధికారులు అని చెప్పారు. చేసిన డ్రగ్ అధికారులకి జరిగినటువంటి సోదాలకి పొంతన లేదనేటువంటి ఒక విమర్శలు కూడా వ్యక్తమైంది.
యా, ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఈరోజు జరిగిన క్యాష్ సీజరు మీరు చెప్పండి, క్యాష్ అకౌంటెడ్ ఫారా కాదా? నెంబర్ 1, ఇది ఫ్రాడా కాదా?
సార్, మీరు ఫ్రాడ్ అని చెప్తున్నారు కాదన్నా
You tell us.
ఇంతకుముందు ఎందుకు చేయలేదని సార్ నా క్వశ్చన్ ఇది కరెక్టే.
అదే సార్.
ఎన్నికల
ఇంతకుముందు చేయకుండా
సార్, ఆర్టీఓ
ఎలక్షన్ మూమెంట్ లో ఈ రైట్స్ చేస్తున్నారు రెగ్యులర్ గా అని చెప్పేసి
కావాలని.
అది యాదృచ్ఛికమై ఉండొచ్చు, but that does not imply that.
Sir, ఇంకోటి, ఈ మేదరమెట్లు జరిగే సిద్ధం సభకి నారాయణ బస్సులు ఇవ్వలేదని చెప్పేసి టార్గెట్ చేశారని చెప్తున్నారు
కాదండి.